Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు అభ్యుదయ పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అమరావతి మండలం మల్లాది గ్రామం నుంచి వచ్చిన శ్రీ పసుపులేటి ఆంజనేయ ప్రసాద్ గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరి గత కొన్ని సంవత్సరాలుగా మిరప నారుమడి పెంచుతూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. నమస్కారం అండి ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
ప్రసాద్ గారు, ముందు మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులు తెలపండి.
నా పేరు పసుపులేటి ఆంజనేయ ప్రసాద్ అండి. మాది మల్లాది గ్రామం అండి, అమరావతి మండలం కిందకు వస్తుంది. మాకు పందుకల బస్ స్టాండ్ వద్ద మూడు ఎకరాల నర్సరీ ఫామ్ ఉందండి. దాన్ని మేము రైతులు తెచ్చుకున్న విత్తనాలను మేము పెంచి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పుడు మూడో సంవత్సరం అవుతుందండి. నారు చాలా చక్కగా వస్తుంది, బాగా పెంచి రైతులకి ఇవ్వటం జరుగుతూ ఉందండి.
ప్రసాద్ గారు, మీ యొక్క ఫామ్ పేరు చెప్పండి.
శ్రీనిధి నర్సరీ ఫామ్ అండి.
నారు పెంచుతూ ఉంటున్నారు కదా, ఈ నారుకి నీటి సదుపాయం ఏ విధంగా ఉంటుందండి?
మనకు ఫాగర్స్ ఉందండి, డ్రిప్ ద్వారానే అండి. ఫాగర్స్ ద్వారానే మేము మొక్కలకి నీళ్ళు అందిస్తూ ఉంటామండి.
ఇప్పుడు ఈ నారుమడి వేస్తున్నారు కదా, ఈ నారుమడిలో మీరు షేడ్ నెట్లో పెంచుతున్నారండి?
షేడ్ నెట్లో పెంచుతున్నామండి.
ఓకే. ఈ నారుమడిలో వచ్చేటప్పుడు పాటెడ్ ట్రేస్ అండి, మామూలు నేల మీద పెంచుతున్నారా?
ఆ నేల కాదండి, పోర్ట్రేట్ ట్రేసే అండి. మాకు ఒక్కొక్క ట్రేకి తొంభై ఎనిమిది వెల్స్ ఉంటాయండి. ఆ వాటి ద్వారానే కోకో పిట్ అందులో నింపి దాంట్లో సీడీ వేసి పెంచి నలభై నలభై ఐదు రోజులకి రైతుకి ఇస్తాం సార్.
నారులు పెంచుకోవడానికి రైతులు వస్తారంటున్నారు కదా, ఈ రైతులు వాళ్ళు వాళ్ళు తీసుకొస్తారా, మీరు మీరు సప్లై చేస్తారా?
రైతు తన విత్తనానికి తనకి ఏమి వెరైటీ కావాలో అదే రైతు సెలెక్ట్ చేసుకుంటారండి. వాళ్ళు సెలెక్ట్ చేసిన ఇస్తాం మాకు ఇస్తారండి, మేము వాళ్ళకి పెంచి ఇస్తాం సార్.
ఓకే. ఇలా పెంచడం వల్ల మీరు ఏమైనా ఛార్జ్ చేస్తారండి?
యాభై రూపాయల వరకు పోర్ట్రేట్స్కి తీసుకుంటాం సార్.
ఫస్ట్
ఒక్కొక్క పోర్ట్రేట్స్కి నలభై ఐదు యాభై రోజుల వరకు వాళ్ళకి పెంచి ఇస్తాం సార్.
పెంచితే అంటే ఆ పోర్ట్రేట్ టేస్ట్లో మొక్కలు వేసిన దానికి నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజులు తీసుకు ఓకే, యాభై రూపాయలు తీసుకుంటారు.
అవునండి, అవును సార్.
ఎలా అయితే మీకు గిట్టుబాటు అవుతుందంటారా?
గిట్టుబాటు అవుతుందండి. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా ఉండటం, బాగా ఎప్పుడు ఈ సంవత్సరం మబ్బు పట్టి ఉండటం, వీటన్నిటి వల్ల అన్ని నర్సరీలో కొద్దిగా మొక్కలు చచ్చిపోవటం, జర్మినేషన్ కొద్దిగా ప్రాబ్లం రావటం జరుగుతూ ఉందండి. కాకపోతే రైతు సోదరులందరికీ మాలాగా నర్సరీ ఉన్న వాళ్ళందరికీ చెప్పేది ఒకటే అండి, మీరు ఇతను వేసిన తర్వాత ఏడు ఎనిమిది రోజుల మధ్య జర్మినేషన్ వస్తుందండి. అది చూసుకుని టైం ప్రకారం పరుచుకోవాలండి. పరుచుకోకపోతే లోపల జర్మినేట్ అయిన సీడ్ అనేది సింగిల్ తిరిగిద్దండి. దాని ద్వారా ఏంటంటే మొక్కలు పనికిరాకుండా పోతాయి. అందుకని మనం కరెక్ట్గా ఏడు ఎనిమిదో రోజు చెక్ చేసుకోవాలండి. ఆ ఆరో రోజు సాయంత్రం చెక్ చేసుకోవాలి. పరిచయం అంటే ముందుగానే కూలీలను పిలిపించుకొని రెడీగా చేసుకొని ఒక పద్ధతి ప్రకారం పేర్చుకుంటే వెళ్ళాలండి. ఎందుకంటే బ్యాచ్ నెంబర్ని బట్టి రైతు పేరుని బట్టి ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ట్యాగ్ చేసుకుంటా పేర్చుకుంటా వెళ్ళిపోతూ ఉండాలండి. తర్వాత మీరు పోర్ట్రేట్స్ని పేర్చిన తర్వాత కోకోపిట్లో కొంత నిమ్ము ఉంటుందండి. చాలా మంది ఏంటంటే కోకోపిట్ పరిచయం కాబట్టి ఆ రోజు నీళ్లు పెడతా ఉంటారండి. నాకు తెలిసి మేమైతే రెండో రోజు మూడో రోజుకి సాయంత్రం కొద్దిగా వాటర్ ఇస్తామండి. ఆ కోకోపీట్లో ఉన్న వాటర్ అనేది పూర్తిగా మనకి డ్రై కావాలి. అప్పుడు మొక్క ఆరోగ్యంగా రెండో ఆకులతో వేసి నించుంటుందండి. మీరు వాటర్ ఎక్కువ పెట్టినా కూడా ఒకసారి వేరుకుళ్ళు వస్తుంది, మరి వాటర్ పెట్టకపోయినా కూడా ప్రాబ్లం జరిగిద్ది. నెమ్మును కరెక్ట్గా చూసుకొని దాన్ని బట్టి మనం ముందుకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు ఒక ఫార్మర్ ఒక ఎకరానికి ఎన్ని గ్రాముల సీడ్ తెచ్చుకుంటాడండి మామూలుగా?
ఒక ఎకరానికి వంద గ్రాములు, పది గ్రాముల ప్యాకెట్లు పది సరిపోతాయి సార్, ఏ వెరైటీ అయినా కూడా.
పది గ్రాములు బాగుంది. తెచ్చుకున్నప్పుడు అది ఆ పోర్ట్రేట్ ట్రేస్లోని మీకు అంటే ఎన్ని పోర్ట్రేట్ ట్రేస్ పడతాయండి? అంటే తొంభై ఎనిమిది మొక్కలు అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
అంటే మనకి ఎకరానికి వచ్చేవరకే ఆర్మూర్ అయితే ఇరవై నుంచి ఇరవై రెండు ట్రేలు పడుతుంది సార్. అది ఇరవై రెండు ఒక రెండు వందల ఇరవై ఒక రెండు వందల ఇరవై ట్రేలు అయితే ఒక ఎకరానికి సరిపోతుందండి. దాదాపుగా ఏంటంటే మనకి పన్నెండు వేలు అండి, పదకొండు నుంచి పన్నెండు వేల మధ్య పైరు వేసుకుంటే మీకు చాలా బాగా ఉంటుందండి. అంటే మెయిన్ చాలుకి చాలుకి మధ్య వచ్చేవరకే ముప్పై అంగుళాలు, మొక్కకి మొక్కకి మధ్య వచ్చేవరకే మాకు బాగా బలమైన నేలలు అయితే పద్దెనిమిది అంగుళాలు, బలహీనంగా ఉన్న అయితే పదహారు అంగుళాలు, పదిహేను అంగుళాలు కూడా పెట్టుకోవచ్చండి.
ఓకే.
ముప్పై ఇంటూ పదిహేను, ముప్పై ఇంటూ పదహారు, ముప్పై ఇంటూ పద్దెనిమిది అంగుళాలు అండి. భూమి స్వభావాన్ని బలాన్ని బట్టి మనం పెట్టుకుంటామండి.
ఇప్పుడు ఈ పెంచిన నారుల్ని రైతులు రవాణా ద్వారా మీరు సప్లై చేస్తారా, వాళ్ళు తీసుకొచ్చి తీసుకెళ్తారండి?
అంటే రైతులు అందు వాళ్ళే తెచ్చుకుంటారండి సీడు. అలాగనే వాళ్ళు మనం సప్లై ఒక దగ్గర దగ్గరే మనం సప్లై చేస్తామండి, ట్రాక్టర్ ఉంది. లేదు కొద్ది దూరం ఉంది లేకపోతే లోపలికి వెళ్ళే రోడ్లు ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఆటో తెచ్చుకుంటారండి.
ఓకే.
ఆటో తెచ్చుకున్నప్పుడు వాళ్ళు వెంటనే తీసుకుని వెళ్ళిపోతారండి.
ఈ నారుమడికి ఏమైనా నీటి యాజమాన్యం ఏ విధంగా ఇస్తారండి?
నార్మల్లో అండి నీటి యాజమాన్యం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏంటంటే నారుమడి మనం విత్తనాలు వేసాము అవే పెరుగుతాయి, లేకపోతే ఏదో మందు కొడదాం అనుకుంటారంటే అంత ఈజీగా కాదండి. నీటిని ఎలా వాడాలి అనేది తెలుసుకోవడం వందకు వంద పర్సెంట్ ప్రతి నర్సరీ మెయింటైన్ చేసే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, పోటెడ్ పరిచిన తర్వాత ఆ మొక్కలు పూర్తిగా రెండు అడుగుల మీద నిలబడేంత వరకు వాటర్ లెవెల్ చాలా తగ్గించుకునే పెట్టుకోండి. రెండోది వచ్చేవరకే చాలామంది ఒక టైం ప్రకారం షెడ్యూల్ ప్రకారం నీళ్లు పెడతారండి. అలా పెట్టకూడదండి. నేను ఉదయం పదైంది నీళ్లు పెడతాను, సాయంత్రం ఐదైంది నీళ్లు పెడతాను అని చెప్పేసి మీరు అనుకోకూడదండి. కోకోపిట్ అనేది స్పాంజ్ దాకా అంటే తన బరువుకి ఒక ఎనిమిది రెట్లు వాటర్ ఎక్కువ తీసుకుంటుందండి cocopeat.
Okay
One is to eight రేషియోలో వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి మా ఫ్రీక్వెంట్గా వాటర్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కోకోపిట్లో వాటర్ నర్సరీ వాటర్ పెట్టాలి అంటే మీకు కోకోపిట్ మొత్తం కూడా ఏంటంటే అండి పై పొర మొత్తం ఆరిపోవాలండి.
ఓకే.
తడి ఉన్నప్పుడు తడి పెట్టామంటే మొక్క వేరు అనేది డెవలప్ కాదండి. రెండోది వచ్చేవరకు వేరు అనేది చిన్న చిన్న కుళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి రోగాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోగాలు వస్తూ ఉంటాయండి. మీరు రోజు నీళ్లు పెట్టడం, రోజు మందులు కొట్టడం జరుగుతుందండి. మందు అంత అవసరం ఉండదండి. మీకు మ్యాక్సిమం నాలుగు అంటే ఐదు సార్లు మందులు కొడితే సరిపోతుంది. వేరు వ్యవస్థకు సంబంధించి కానీ మీరు ఇది కూడా వాటర్ అనేది కోకోపీట్ లెవెల్ అనేది పైపర్ పూర్తిగా ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాతనే మనం నీరు పెట్టడం చేయాలండి.
చూశారు కదా, శ్రీ ఆంజనేయ ప్రసాద్ గారు తన శ్రీనిధి ఫామ్ ద్వారా నాణ్యమైన మిరపనారును ఉత్పత్తి చేస్తూ తోటి రైతులకి అందిస్తున్నారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.